మంచిదండి. కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా వందనాలు తెలియజేస్తున్నాను. మంచిది. ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి తరుణం కనుక మనందరం ఇలా కూడుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయం. ఎవరికి ఇటువంటి అవకాశం దొరకదు, కానీ దేవుడి చేత ఏర్పరచబడినటువంటి వారం అయి ఉన్నాడు కనుక మనందరం ఇక్కడ కూడుకొని ఇలా వారంలో ఒకరోజు స్త్రీల సహవాస కూడికను మనం ఏర్పాటు చేసుకొని దేవుని వాక్యాన్ని అంటున్నటువంటి మనందరం చాలా ధన్యులుగా ఎంచబడతాం. ఎందుకంటే ఇటువంటి అవకాశం కొద్ది మందికే దక్కిద్ది. కాబట్టి ఆ కొద్ది మందిలో మనం ఉండి ఇలా వారంలో ఒకరోజు స్త్రీల గురించి మనం ధ్యానించుకోవడం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మనం ఇంత ప్రయాసపడుతున్నాం కాబట్టి ఆ ప్రయాసకి ఒక అర్థం ఉండాలి. ఎందుకంటే మనం పనికి వెళ్తాం, సాయంత్రం కల్లా డబ్బులు చేతిలో పడంగానే ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మనందరం వాక్యం వినడానికి వచ్చినటువంటి మనందరం కూడా, మీరందరూ వాక్యం విన్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు ఒక ప్రశాంతత రావాలి మనసులో, హృదయంలో. అబ్బా ఈరోజు బాగా జరిగింది, నా హృదయానికి తట్టేటువంటి మాటలు నాకు తెలపబడ్డాయి, నా జీవితంలో ఇదిగో ఈ లోపం ఉంది, నేను మా దాన్ని మార్చుకుంటే బాగుంటుంది, దాని ప్రకారంగా జీవిస్తే బాగుంటుంది అనుకునేటువంటి తరుణంలోకి మనందరం రావాలి. ఎందుకంటే వాక్యం అనేది చాలా విలువైనది. కాబట్టి ఆ వాక్యానికి మనం ఎంతవరకు విలువిస్తున్నాం అనేది జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఎందుకంటే మన శరీరానికి మనమైతే మూడు పూట్ల ఆహారాన్ని అందిస్తూ ఉన్నాం, ఆరోగ్యంగా ఉండటానికి, మాట్లాడటానికి, నడవటానికి, చూడటానికి, అనేక రకాలైనటువంటి మన యొక్క పొట్టకూటి కోసం అనేక రకాలైనటువంటి పనులు చేసుకోవడానికి మన శరీరాన్ని అయితే మనం సుఖపెట్టుకుంటున్నాం. కానీ మన లోపల ఉన్నటువంటి ఆత్మకి మనం ఏ ఆహారం అందిస్తున్నాం? మనం ప్రతిరోజు మన యొక్క శరీరానికి అయితే భోజన పదార్థాలు అందిస్తూ ఉన్నాం రకరకాలవి. మరి మన ఆత్మకి మనం రోజు ఏం అందిస్తూ ఉన్నాం అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆత్మకి ఏం కావాలి? వాక్యం కావాలి. ఆ వాక్యం అనేది మనం రోజు ఆలోచించగలిగినట్లయితేనే శరీరంతో పాటుగా మనలో ఉన్నటువంటి ఆత్మకు కూడా మనం వాక్యం ద్వారా ఆహారాన్ని అందిస్తున్నట్టే. కాబట్టి చెప్పబడుతున్నటువంటి స్త్రీ గురించి కూడా మీరు ఏం చేస్తూ ఉండాలంటే ఆ స్త్రీలో ఉన్నటువంటి మంచి లక్షణాలని చదువుకొని నెమరు వేసుకుంటూ సందర్భం వచ్చినప్పుడు ఆ స్త్రీ ఎలా యుక్తిగా ప్రవర్తించింది అనే దాన్ని మనం మీరందరూ జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. కాబట్టి మీరందరూ చెప్పబడినటువంటి స్త్రీలో ఉన్నటువంటి మంచి లక్షణాలు నేర్చుకుంటూ వాళ్ళ ప్రకారంగా జీవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చివరిగా ముప్పై ఐదో స్త్రీల సహవాస కూడికలో మనం ఏ స్త్రీ గురించి ధ్యానించుకున్నాం? బీద విధవరాల గురించి ధ్యానించుకున్నాం. సహోదరులు వివరించారు. ఆమె గురించి నేర్చుకున్నటువంటి రెండు లక్షణాలు చెప్పారు సహోదరులు.
మొదటి లక్షణం ఏంటిది? ఆమెకు ఉన్నటువంటి జీవనాన్ని దేవునికి సమర్పించుకుంది.
జీవనం.
ఇంకా ఇంకోటి ఏంటిది? ఇంకో ఇంకొక నీతి ఏమో నేర్చుకున్నాం?
దేవుని చేత దేవుని చేత సాక్ష్యం
ఆ దేవుని ద్వారా సాక్ష్యం పొందింది.
సాక్ష్యం
నిజమైనటువంటి విశ్వాసురాలుగా ఆమె దేవుని ద్వారా సాక్ష్యం పొందింది.
సాక్ష్యం
అలాగే తన జీవనాన్ని ఎవరికి ఇచ్చేసిందంటే దేవునికే ఇచ్చేసింది.
దేవుని.
కాబట్టి కాబట్టి ఆమె గనురాలైనటువంటి స్త్రీగా పేరు పొందింది.
పంతొమ్మిది.
ఇది ఆ స్త్రీ గురించి విన్నటువంటి మీరు కూడా ఏం చేస్తూ ఉండాలంటే ఆమెలో ఉన్నటువంటి నీతిని, ఆమెలో ఉన్నటువంటి మంచి లక్షణాలని మీరు అలవర్చుకుంటూ ఉండాలి. అలా అలవర్చుకున్నట్లుంటేనే మనం చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయాణంలో ఒక విలువ అనేది ఉంటుంది. లేకపోతే ఎలాంటి ఉపయోగం అనేది ఉండదు. మీరు వాటిని ప్రకారంగా, ఆ మాటల ప్రకారంగా జీవించలేకపోతే, అది మీరైనా కానీ మేమైనా కానీ, మీ గురించే చెప్తున్నారనుకో మాకు మనసులో, అది మాకు కూడా ఉంటుంది. వాక్యం అనేది రెండు అంచుల ఖడ్గం కాబట్టి వింటున్నటువంటి మీకు ఉంటుంది, చెప్పేటువంటి కూడా మాకు కూడా ఉంటుంది. ఏదో స్త్రీల గురించే చెప్తున్నారనుకో మాకు ఎప్పుడు మేము కూడా పాటిస్తే మేము కూడా ధన్యులమైనా ధన్యులమే అవుతాం, పాటించకపోతే ధన్యులం కాము. మీరు కూడా పాటిస్తే ధన్యులు అవుతారు, పాటించకపోతే ధన్యురాలు కారు. కాబట్టి ఆలోచించుకొని జాగ్రత్తగా వాక్యం చెప్తున్నటువంటి మాటలు మనందరం నేర్చుకొని వాటి ప్రకారంగా జీవిద్దాం. మంచిది. ఈరోజు మనం ఆలోచించబోతున్నటువంటి స్త్రీ ఎవరంటే మత్తయి సువార్త తీయండి అందరూ ఒకసారి. మీ చేతిలో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని తెరవగలిగినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం మొదటి వచనం కాడ నుంచి.
పరలోక రాజ్యము
ఆ పరలోక రాజ్యము
తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుణ్ణి ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది పోలి ఉన్నది.
ఆ తమ దివిటీలు పట్టుకొని పెళ్లి కుమారుణ్ణి ఎదుర్కొనుటకు బయలుదేరిన ఆ పది మంది కన్యకలను పోలి ఉందంట. పరలోక రాజ్యం అంటే ఇక్కడ మనకి చాలామంది మనకు ఉన్నటువంటి పూర్వీకులు ఏం చెప్పారంటే సంఘం అని చెప్పారు. ఈ సంఘం ఏం చేస్తుందంట? తమ దివిటీలు పట్టుకుని ఉందంట. ఎవరిని ఎదుర్కోవడానికి వెళ్తున్నారంట?
పెండ్లి కుమారుడు
ఆ పెళ్లి కుమార్తెలు పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి బయలుదేరారంట. ఆ బయలుదేరినటువంటి ఎంతమంది బయలుదేరారు వీళ్ళలో?
పది మంది.
పది మంది బయలుదేరారంట. ఆ పది మంది బుద్ధి కలిగిన వాళ్ళేనా లేకపోతే ఎవరున్నారు చూడండి.
వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు, బుద్ధి లేనివారు, ఐదుగురు బుద్ధి లేని వారు,
వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు ఐదుగురు ఎవరంట? బుద్ధి గలవారంట. ఐదుగురు ఇంకొక ఐదుగురు ఎవరంటే బుద్ధి లేని వారంట. ఈ బుద్ధి లేని వారు బుద్ధి గలవారిగా మనం పర్యాయపదంగా చెప్పుకుంటే తెలివి కలిగిన వాళ్ళు, తెలివి లేని వాళ్ళు.
తెలివి లేని
తెలివి కలిగిన వాళ్ళు ఎలా ప్రవర్తించారు, ఎలా జీవించారు, తెలియగలిగి తెలివి లేని వారు ఎలా ప్రవర్తించారు, తెలివి ఉన్న వాళ్ళు ఎలా జీవించారు అనేది ఈరోజు మనం చెప్పబోతున్నటువంటి పాఠం. ఏ పని చేయడానికైనా కానీ మనకేం కావాలి? వివేచన, జ్ఞానం, తెలివి అనేది కావాలి. ఆ వివేచన, జ్ఞానం, తెలివి అనేది లేకపోతే మనం దేవుళ్ళో నివసించలేము, బ్రతకలేము.
కాబట్టి ఈ యొక్క పరలోక రాజ్యాన్ని తీసుకు వెళ్ళడానికి దివిటీలు పట్టుకొని పది మంది కన్యకలు వెళ్తున్నారంట. వాళ్ళ చేతుల్లో ఏముందంటే ఏమున్నాయంట వాళ్ళ చేతుల్లో?
దివిటీలు.
దివిటీలు ఉన్నాయంట.
దివిటీలు.
ఈ దివిటీలుగా సాదృశ్యంగా ఏం చెప్తారంటే బాప్తీసం తీసుకున్నటువంటి వాళ్ళు. సంఘం గురించి అన్నాం కదా, పరలోక రాజ్యంలో సంఘం సంఘంలో ఎవరు ఉంటారు? బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఉంటారు. ఆ బాప్తీసానికి సాదృశ్యంగా ఏం చెప్పుకుంటారంటే బాప్తీసం అని చెప్పుకుంటారు.
దివిటీలు.
దివిటీల్ని తీసుకున్నారు. వీళ్ళలో ఐదుగురు ఎవరు ఐదుగురు ఎవరంట బాప్తీసం తీసుకున్నా కానీ వాళ్ళు ఎవరు లేరంటే వాళ్ళు ఎలా ఉన్నారంటే బుద్ధి లేకుండా ఉన్నారంట.
బుద్ధి గలవారు.
వాళ్ళ యొక్క ఆలోచన విధానం అనేది ఏంటంటే బుద్ధి హీనతగా ఉందంట ఒక ఐదుగురి. వాళ్ళు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళంటే మనం చూడగలిగితే ఒకసారి మత్తయి సువార్త ఏడో అధ్యాయం తీయండి. వాళ్ళు ఎలా జీవించే వాళ్ళంటే బుద్ధి లేనటువంటి కన్యకల యొక్క విధానం ఎలా ఉండేది అంటే చూడండి ఒకసారి మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
కాబట్టి కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును
ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును ఆ బండ మీద తన ఇల్లు కట్టుకొనిన ఆ బుద్ధిమంతుణ్ణి ఆ దేవుడి మాటల ప్రకారంగా బండ మీద ఎవడైతే ఇల్లు కట్టుకుంటాడో వాడు బుద్ధిమంతుడంట.
బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. పోలి ఉండును. బుద్ధిమంతుని పోలి.
దేవుడి మక దేవుడి మాటల ప్రకారంగా జీవించే వాళ్ళని దేవుడు ఏమన్నాడంటే బుద్ధిమంతుడు అన్నారు. ఈ బుద్ధిమంతుడు తన యొక్క ఇల్లుని తన యొక్క గృహాన్ని ఎలా కట్టి ఎక్కడ దేని మీద కట్టుకుంటాడంట? బండ మీద కట్టుకుంటాడంట.
బండ మీద.
బండ మీద కట్టుకున్నటువంటి ఇల్లు పడిపోయిద్దా? దేవుడిలో కొనసాగేటువంటి కుటుంబం ఆ దేవుడి నుంచి విడిపోయిద్దా? విడిపోదు. దేవుడి ఆజ్ఞల ప్రకారంగా, దేవుడు చెప్పినటువంటి నియమాల ప్రకారంగా దేవుడు ఎలా పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతిగా, నిజాయితీగా, అవినీతి జరగకుండా, అపవిత్రత లేకుండా జీవించమన్నాడో అలా జీవించామనుకోండి, మన ఇల్లు దేని మీద ఉన్నట్టు?
బండ మీద.
ఆ బుద్ధి లేని కన్యకల యొక్క ఇల్లు ఎక్కడ కట్టుకున్నారంటే వాళ్ళు ఎక్కడ కట్టుకున్నారు చూడండి కిందకి అర్థమైద్ది.
వాన వాన కురిసిన
ఇరవై ఐదు వచ్చింది చదవండి.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను కనుక అది పడలేదు.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడిన గనుక ఎవరి ఇల్లు పడిపోలేదు?
బుద్ధిమంతుడు.
బుద్ధిమంతుని ఇల్లు పడిపోలా. తెలియగలిగినటువంటి వ్యక్తుల యొక్క ఇల్లు పడిపోలేదు. ఎందుకు పడిపోలేదు అంటే వాళ్ళు వాళ్ళ ఇల్లు ఎక్కడ కట్టుకున్నారంటే బండ మీద కట్టుకున్నారు.
బండ మీద.
బండ మీద కట్టుకున్నటువంటి ఇల్లు వరదలు వచ్చినా కానీ వానలు వచ్చినా కానీ, అంటే కుటుంబంలో మనం ఒక మంచి గృహాన్ని కట్టుకున్నప్పుడు ఆ గృహంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు దేవుని మాటల ప్రకారంగా జీవిస్తున్నప్పుడు ఆ జీవన విధానంలో ఏమొస్తూ ఉంటాయి?
గాలి విసిరిన సమస్య.
సమస్యలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఇరుకులు వస్తూ ఉంటాయి. దేవుడి ప్రకారంగా నువ్వు జీవిస్తూ ఉన్నావు అనుకో, ఆ వరదల్ని ఆ వానలను నువ్వేం చేస్తావు?
అధిగమిస్తావు వాటిని, వాటిని నువ్వు పక్కకు తెలిగిస్తావు, వాటిని ఎదుర్కొంటావు. సమస్యలు ఎదుర్కొని దేవుడు ఎలాగైతే చెప్పాడో అలా జీవిస్తూ ఉంటావు. అలా జీవించావనుకో నువ్వు ఎవరు ఎవరిగా పిలువబడతావు అంటే బుద్ధిమంతుడిగా పిలువబడతావు, తెలియగలిగినటువంటి వారిగా మనం పిలువబడతా ఉంటాం. కానీ కాబట్టి మన ఇల్లు ఎక్కడుంది? మరి మన ఇల్లు ఎక్కడ కట్టబడింది? బండ మీద కట్టబడింది. బండ మీద కట్టబడినప్పుడు అవరోధాలు వస్తూ ఉంటాయి మన కుటుంబాల్లో. వచ్చినప్పుడు మనం ఏం చేస్తూ ఉండాలంటే మన ఇల్లు ఎక్కడుంది, ఇసుకలో ఉందా బండ మీద ఉందా జ్ఞాపకం చేసుకోవాలి. బుద్ధిహీనంగా మనం వచ్చినటువంటి సమస్యల ప్రకారం మనం భక్తుల నుంచి కావ తొలగిపోవటం కానివ్వండి, దూషణ మాటలు రావటం కానివ్వండి, అపవిత్రమైనటువంటి కార్యాలు జరిగించడం వల్ల ఇదేమైపోతుంది అంటే మన ఇల్లు ఏమైపోద్ది, ఇసుక మీద కట్టినట్టుగా పడిపోయింది. అదే చెబుతాడు చూడండి, ఇరవై ఆరు వచ్చిన చదవండి ఒకసారి.
వాన మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు
మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన ఎవడంట బుద్ధిహీనుని పోలి ఉంటాడంట.
ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును. బుద్ధిహీనుడు.
ఎవడైతే దేవుడి మాటలు వినకుండా వాడి ప్రకారం జీవించకుండా, సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా వాడి మా దేవుడి మాటలు వింటానే ఉన్నాం మనం వారం వారం, బుధవారం కూడా దేవుడి మాటలు వింటానే ఉన్నాం. మరి ప్రతిరోజు వాక్యం చదువుతున్నారో లేదో తెలియదు. ఇవన్నీ చేస్తానే ఉన్నా కానీ మనం ఇంకా కానీ మన జీవితాలు మన వ్యక్తిత్వాలు మారకుండా మనం ఎలా పడితే అలా జీవించామనుకోండి, మన ఇల్లు ఎక్కడ కట్టబడి ఉంటుంది? ఇసుక మీద. ఇసుక మీద కట్టినటువంటి ఇల్లుగా ఎవరిని పోల్చాడంటే బుద్ధి లేని కన్యకలుగా, బుద్ధి లేనటువంటి వ్యక్తులుగా ఇక్కడ పోల్చి చెప్పడం జరిగింది.
బుద్ధిహీనుడు.
కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి, నా గృహం అనేది ఇప్పుడు ఎక్కడుంది? బండ మీద కట్టబడిందా, ఇసుక మీద కట్టబడిందా? ఇసుక మీద కట్టినటువంటి కుటుంబం ఎలా ఉంటుందంటే బుద్ధిహీనత కలిగినటువంటి కుటుంబం. బండ మీద కట్టినటువంటి కుటుంబం ఎలా ఉంటుందంటే బుద్ధిమంతుని పోలినటువంటి కుటుంబం. ఎన్ని సమస్యలు వచ్చినా కానీ ఎదుర్కొంటారు వాళ్ళు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ దేవుళ్ళ నుంచి వైదొలగరు. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ దూషణ మాటలు రావు, అపవిత్రమైనటువంటి కార్యాలు జరగవు, పరిశుద్ధత కోల్పోరు, పవిత్రత కోల్పోరు. శాంతి ఉంటుంది ఆ ఇంట్లో, సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది. ఏ ఇంట్లో? బండ మీద కట్టినటువంటి ఇంట్లో. ఇసుకలో కట్టినటువంటి ఇంట్లో ఏం ఉండవు. చిన్న సమస్య రాగానే వైదొలగటం, చిన్న మాట అనగానే ప్రతి మాట అంటాం, దూషణ మాటలు అంటాం, అవినీతి జరిగించడం, పాపాలు జరిగించడం, ఇలాంటి జరుగుతామని అనుకో మీ ఇల్లు మన ఇల్లు అందరి ఇసుక మీద ఉన్నట్టే. కాబట్టి ఆలోచించుకుంటూ ఉండండి. బుద్ధిమంతుడికి బుద్ధి లేనటువంటి వ్యక్తులకి మధ్య వ్యత్యాసం. ఇంకొక ఇంకా మళ్ళీ చదవండి ఒకసారి, మళ్ళీ ఇరవై ఐదుకి వద్దామండి. ఇరవై ఐదుకి రండి, మూడో ఆహా ఇరవై ఐదో అధ్యాయం.
వాన కురిసెను. వాన కురిసెను.
పరలోక రాజ్యము తమ దివిటీలు
పరలోక రాజ్యం
తమ దివిటీలు పట్టుకొని
పట్టుకొనిన పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది.
పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది.
వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు.
వీరిలో ఐదుగురు బుద్ధి లేనివారు, ఐదుగురు బుద్ధి గలవారు.
బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు.
బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా వీళ్ళు పెళ్ళికి విందుకు వెళ్తా ఏం తీసుకుని పోలేదంట?
నూనె.
నూనె. నూనెకి సాదృశ్యం ఏంటంటే పవిత్రత, పరిశుద్ధత, వాక్యం అని కూడా వచ్చింది.
సంఘంలో మనం ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతున్నా కానీ మనకు మన హృదయంలో వాక్యం లేకపోతే నువ్వు ఎలా పిలువబడతావు అంటే బుద్ధిహీనురాలుగా పిలువబడతావు, బుద్ధిహీనుడిగా పిలువబడతాం. మనం ఎన్ని సంవత్సరాలు బాప్తిజం తీసుకున్నా కానీ మన వాక్యానుసారంగా మన జీవితం లేకపోతే, వాక్య ప్రకారంగా మన కుటుంబంలో కార్యాలు జరగకపోతే మన కుటుంబం ఎలా పిలువబడుతుంది అంటే బుద్ధిహీనత బుద్ధిహీనత కలిగినటువంటి కుటుంబంగా పిలువబడుతుంది. ఇంకేమన్నాడు చూడండి, బుద్ధి లేని వారు ఏం తీసుకుపోలేదంట?
నూనె
ఆ నూనె తీసుకుపోలేదంట.
నూనె తీసుకొని పోలేదు.
బుద్ధి గలవారు
బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకొని పోయిరి.
బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధెలలో ఆ నూనె తీసుకుని పోయారంట. బుద్ధి గలవారు ఏం చేశారంటే దివిటీలు ఏం పెట్టుకుని పోయారు?
నూనె తీసుకుని.
వాక్యం ఉంది వాళ్ళ హృదయంలో. హృదయంలో వాక్యం ఉన్నటువంటి కుటుంబం ఎలా ఉంటుందంటే ఎప్పుడు ధైర్యంగానే ఉంటుంది. దేవుళ్ళో ఎప్పుడు ధైర్యంగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది వాళ్ళ కుటుంబం. ఎప్పుడు వాళ్ళ యొక్క ఆలోచన ఎలా ఉంటాయి అంటే దేవునికి అనుకూలమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు వాళ్ళు. దేవుణ్ణి ఎప్పుడెప్పుడు కనపరుద్దాం, దేవుని నామాన్ని ఎప్పుడెప్పుడు కనపరుద్దాం అనేటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు వాళ్ళు. ఏ పనిలో ఉన్నా కానీ, ఒక పని వాళ్ళు ఒక పని చేస్తున్నా కానీ ఇంకొక ఆలోచనలో ఏముంటుందంటే దేవుని తలంపు కూడా ఉంటుంది బుద్ధి కలిగిన వాళ్ళ యొక్క కుటుంబంలో. కాబట్టి ఆలోచించుకోండి, మన యొక్క కుటుంబంలో మనం కూడా రకరకాల పనులు చేస్తూ ఉంటాం, రకరకాల విధానాల్లో ఉంటాం. మరి దేవుని వాక్యాన్ని మన హృదయంలో తోటిస్తున్నావా? మరి మీ యొక్క దివిటీల్లో నూనె ఉందా లేదనేది జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క జ్ఞానం గురించి, యొక్క తెలివి గురించి సొలొమోను గారు కొన్ని కొన్ని మంచి మాటలు అంటాడు చూడండి ఒకసారి. జ్ఞానం అనేది, తెలివి అనేది లేకపోవడం వల్ల వచ్చేటువంటి అనార్థాలని మనకి సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయం ఏడో వచనం చూడండి ఒకసారి.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట, నువ్వు బుద్ధి కలిగినటువంటి స్త్రీ అనుకో, బుద్ధి కలిగినటువంటి పురుషుడు అనుకో, నువ్వు ఎవరికల్లా భయభక్తులు కలిగి ఉంటావు? యెహోవా ఎడల. యెహోవా ఎడల భయభక్తులు కలిగి ఉండటం వల్ల ఏమొచ్చిందంటే మనకి తెలివి, బుద్ధి వచ్చింది.
తెలివికి మూలము.
ఆ బుద్ధి ఉండటం వల్ల మనం ఎలా ప్రవర్తించాలనేది మనకు తెలిసిద్ది. బుద్ధిహీనతగా ఉన్నామనుకో, కింద ఏం చెప్తున్నాడు చూడండి, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరిస్తారంట.
మూర్ఖులు జ్ఞానమును ఉపదేశ ఉపదేశమును తిరస్కరించుదురు.
మూర్ఖులు ఎవరంటే, ఎవరు మూర్ఖులు అంటే బుద్ధి లేని వాళ్ళు. ఈ బుద్ధి లేని వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందంటే వాళ్ళు జ్ఞానాన్ని తిరస్కరిస్తారు, ఉపదేశాన్ని తిరస్కరిస్తారు. బుద్ధి లేనటువంటి వాళ్ళు ఏమి తిరస్కరిస్తారంటే జ్ఞానాన్ని తిరస్కరిస్తారు, ఉపదేశాన్ని తిరస్కరిస్తారు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాళ్ళకి ఏముంటుంది? తెలివి ఉంటుంది. ఆ తెలివి కలిగినటువంటి వాళ్ళ కుటుంబం ఎలా ఉంటుందంటే బుద్ధి గల కన్యకలుగా పిలువబడుతుంది. ఇంకా ఏం చెప్తాడు చూడండి ఒకసారి, సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం తీయండి ఒకసారి, పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం చూడండి.
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును.
ఆ జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూడు రాలు ఆ తన చేతులతో ఆ తన ఇల్లు ఊడబెరుకును.
ఊడబెరుకు.
జ్ఞానవంతురాలు కలిగినటువంటి స్త్రీ యొక్క దివిటలు ఎప్పుడు ఏముంటుందంటే నూనె ఉంటుంది. ఎప్పుడు ఏముంటుందంటే వాళ్ళ ఇంట్లో నూనె ఉంటుంది, వాళ్ళ కుటుంబంలో వాక్యం ఉంటుంది, వాళ్ళ కుటుంబంలో పరిశుద్ధత ఉంటుంది, పవిత్రత ఉంటుంది. ఆ జ్ఞానం, ఆ పరిశుద్ధత, పవిత్రత కలిగినటువంటి స్త్రీ తన ఇల్లుని ఆటోమేటిక్గా ఆమె కట్టుకుంటుంది, బుద్ధి కలిగినటువంటి కన్యకలాగా. బుద్ధి లేనటువంటి స్త్రీ ఏం చేసిద్దంట?
మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకు.
ఆ మూడు రాలు తన చేతులతో తన ఇల్లుని ఏం చేసుకునిద్దంట?
ఊడబెరుకు.
ఊడబెరుక్కునిద్దంట. ఊడబెరుకుకి ఏముంది? వాక్యం లేకపోతే దివిటీలో ఉన్న ఉపయోగం ఏముంది? సంఘంలో మనం కొనసాగుతున్నా సంఘంలో ఉన్నటువంటి వ్యక్తుల్లో వాక్యం లేకపోతే ఏమైద్ది? కుటుంబంలో నెమ్మది ఉంటుందా? సంఘంలో నెమ్మది ఉంటుందా? భర్త పట్ల సమాధానం ఉంటుందా? ఇతరుల పట్ల సమాధానం ఉంటుందా? సాక్ష్యం ఉంటుందా? అంటే ఉండదు. మూర్ఖులు ఏందన్నాడు? మూడు రాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును.
ఊడబెరుకు.
అంటే సాక్ష్యం ఉండదు. భయపడతా ఉంటారు ఇంటి పక్కన వాళ్ళు కూడా, ఆ అమ్మాయితో మాట్లాడటమైనా కానీ, అమ్మో ఇవి ఏదో ఒకటి తీసుకొచ్చిద్దు, ఏం మాట్లాడిద్దు, ఏం చెప్పిద్దు ఇతరుల గురించి. మన ఇల్లు కూడా ఇతరులు చూసినప్పుడు మంచి సాక్ష్యం కలిగినటువంటి వాళ్ళు, ఈ అమ్మాయి దగ్గరికి వెళ్తే నాకు ఏదో ఉపయోగం ఉండాలి, ఏదో ఒక దేవుడి మాట చెప్పిద్ది ఈ అమ్మాయి ఎప్పుడు పోయినా కానీ, ఈమె ఎప్పుడు పోయినా కానీ ఏదో ఒక స్త్రీ గురించి నాతో మాట్లాడిద్ది, ఏదో గురించి ఏదో ఈ సమస్యలు ఎలా పరిష్కరించుకోవాలని చెప్పిద్ది, ఇలా తన కుటుంబాన్ని ఇలా కట్టుకోవాలని చెప్పిద్ది అనేటువంటి సాక్ష్యాన్ని కలిగి ఉండాలి మనందరమే. చీ వీళ్ళ ఇంటికి పోతే ఎప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి వాళ్ళ గురించి వాళ్ళ గురించి అని చెప్పుకొని ఏం చేసిద్దంటే ఆ మూడు రాళ్ళు తన ఇంట్లోకి సమస్యలు తీసుకుంటా వచ్చింది. తెలియగలిగినటువంటి స్త్రీ, జ్ఞానం కలిగినటువంటి స్త్రీ ఏం చేసిద్దంటే తన ఇల్లుని కట్టుకుంటుంది, నలుగురిలో సాక్ష్యం కలిగి ఉంటుంది. బుద్ధి లేని కన్యకలు ఏం చేస్తూ ఉంటారంటే తన ఇల్లుని కూల్చుకుంటారు.
ఊడబెరుకు.
బుద్ధి కలిగిన కన్యకలు ఏం చేస్తూ ఉంటారు? తన ఇల్లుని కట్టుకుంటారు.
కట్టు.
భర్తతో సమాధానం ఉండిద్ది, పిల్లలతో సమాధానం ఉంటుంది, అత్తతో సమాధానం ఉంటుంది. జ్ఞానవంతురాలైతే, తెలియగలిగినటువంటి స్త్రీ అయితే ఇరుగు పొరుగు వారితో సమాధానం ఉంటుంది. మూడు రాళ్ళైతే ఏం చేసేది? వీళ్ళందరితో సమాధానం ఉండిద్దా అంటే ఉండదు. భర్త కూడా ఇంటికి రావడానికి భయపడతా ఉంటాడు, వచ్చి పోతే ఎప్పుడు ఏదో ఒకటి పెట్టిద్ది, వాళ్ళిట్ట వీళ్ళిట్ట అని వాళ్ళ గురించి చెబుతూ ఉండిద్ది. పిల్లలు కూడా ఆ మాటలు ఆ విధానాలు విని పిల్లలు కూడా రారు కొంత కొన్నిసార్లు కొంత కొంత తల్లుల దగ్గరికి. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ఉండాలి. మన ఇళ్ళలో మన యొక్క దివిటీల్లో నూనె ఉందా లేదా, వాక్యం అనేది ఉందా లేదా అనేది మనందరం ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకుంటానే ఉండాలి. మన జీవన విధానం అనేది, మన భక్తి జీవితం అనేది బండ మీద కట్టిందా, మన ఇల్లు బండ మీద ఉందా ఇసుక మీద ఉందా అనేది మీరు జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఇసుక మీద కట్టిందనుకో చిన్న వాన పడంగానే కూలిపోయిద్ది, వరదలు రాగానే పడిపోయిద్ది. అదే బండ మీద కట్టుకున్నాం అనుకో ఇవన్నీ వచ్చినా కానీ మనం స్ట్రాంగ్గా నిలబడగలం. అది ఇంకోసారి ఇంకోటి చూద్దాం. మళ్ళీ ఏమన్నాడు కింద, ఏం చేశారంటే వాళ్ళు చూడండి ఒకసారి మత్తయి సువార్త
పెండ్లి కుమారుడు పెండ్లి కుమారుడు
ఇరవై ఐదు.
ఐదు.
పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్ర కునికి
ఆలస్యం చేయగా వారందరూ
కునికి నిద్రించుచుండ్రి
నిద్రించిరి
ఆ కునికి
నిద్రించుచుండ్రి.
నిద్రించుచుండిరి.
నిద్రించుచుండిరి.
అర్ధరాత్రి వేళ
అర్ధరాత్రి వేళ
అర్ధరాత్రి వేళ ఇదిగో పెళ్లి కుమారుడు
ఇదిగో పెండ్లి కుమారుడు అతని ఎదుర్కొన ఎదుర్కొన రండని అని కేక వినపడెను.
ఆ ఎదుర్కొన్న రండి అని ఆ అర్ధరాత్రి వరకు పెళ్లి కుమారుడు రాలేదంట. రాకపోయేసరికి వీళ్ళు ఏం చేశారు? ఈ పది మంది కన్యకలు
నిద్రపోయారు నిద్రపోయారు.
నిద్రపోయారు.
నిద్రపోయారు. నిద్రపోయేసరికి హఠాత్తుగా ఒక సౌండ్ వినపడింది అర్ధరాత్రి వేళ, పెళ్లి కుమారుడు వస్తున్నాడు అనగానే అనగానే వీళ్ళు మధ్యలో ఎమ్మట మేలుకున్నారు పది మంది.
పెండ్లి కుమారుడు.
వీళ్ళు ఏం చేశారు చూడండి.
అప్పుడు ఆ కన్యకలందరూ
అప్పుడు ఆ కన్యకలందరూ లేచి
అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను ఆ తమ దివిటీలను చక్కబరుచుకున్నారు.
లేచి తమ దివిటీలను చక్కపరిచిరి. కానీ బుద్ధి లేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోవుచున్నవి గనుక మీ నూనెలో కొంచెము మాకివ్వుడని బుద్ధి గలవారిని అడిగిరి.
కానీ బుద్ధి లేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోచున్నవి గనుక ఆ మీ నూనెలో కొంచెము మా గీయుడని బుద్ధి గలవాడిని అడిగిన. అంటే బుద్ధి గల బుద్ధి లేనటువంటి స్త్రీల యొక్క దివిటీలు ఏమైపోయింది? నూనె లేదు. ఇప్పుడు ఈ యొక్క వాక్యాన్ని, ఈ యొక్క పరిశుద్ధతని బుద్ధి లేని కన్యకలు ఎవరిని అడుగుతున్నారు? బుద్ధి గల కన్యకలు అడుగుతున్నారు. ఇదేమన్నా డబ్బులా? అప్పు ఎంగల పదివేలు అప్పు ఎంగల ఇది తీసుకొని ఇవ్వడానికి? వాక్యం అనేది ఒకరి నుంచి ఇంకొకరికి ఇచ్చేదా? వాక్యం అనేది అమ్మేదా? వాక్యం అనేది అమ్మేది కాదు. అది మనంతటికి మనం నేర్చుకునేది, వాటి ప్రకారం జీవించేది, దేవుడు మనకి దయచేసేది. కాబట్టి ఆ వాక్యం లేకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంట? వాక్యం లేకపోవటం వల్ల దివిటీల్లో పక్కన వాళ్ళు అడుగుతున్నారంట.
ఆరి
పక్కన వాళ్ళు అడిగితే వచ్చేది కాదు వాక్యం అనేది. నీలో ఉండాలి. బాప్తీసం తీసుకున్న కాడి నుంచి నీలో ఏ ఏ పని చేయాలంటే, ఏది పని చేయాలంటే నీలో ఉన్నటువంటి అవయవాలతో పాటు ఎప్పటికప్పుడు వాక్యం అనేది కూడా పని చేస్తూనే ఉండాలి. ఎప్పుడు ఆరిపోకూడదు ఆ దీపం అనేది. ఎప్పుడు మీ దివిటీల్లో, మీ హృదయాల్లో ఎప్పుడు కూడా ఆ యొక్క నూనె అనేది అయిపోకూడదు. అయిపోయిందా కన్ఫర్మ్గా ఎవరు వచ్చి దూరతారంటే మీ యొక్క కుటుంబంలోకి, మీ యొక్క హృదయాల్లోకి సాతాను కూడా వస్తాడు, అపవాది కూడా వస్తాడు. వాడికి అదే పని, నీ పక్కనే ఉంటాడు వాడు. ఎప్పుడు నీ నూనె అయిపోతే నీలో దూరదామని. అలాంటి సందర్భం వచ్చినప్పుడు నువ్వు ఏం చేయాలి? అమ్మటే వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉండాలి. ఏదైనా అపవాది తలంపులు మన మన హృదయంలోకి వచ్చిందనుకో మనం ఏం చేసుకోవాలంటే ఏదో ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటాలి. అందుబాటులో ఉంటే బైబిల్ చదువుకోవాలి, లేకపోతే సహోదరులు చెప్పినటువంటి వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని జ్ఞాపకం చేసుకోవాలి, క్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకోవాలి, యొక్క త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకుని మరి ప్రతి ఒక్కరు ఇక్కడ కూడి ఉన్నటువంటి మనందరం ఆలోచించుకోవాలి, మన యొక్క దివిటీల్లో నూనె ఉందా లేదా? నూనె ఉంటే పర్ఫెక్ట్. ఆ బుద్ధి లేని వారికి ఏమొచ్చింది? పరలోక ప్రాప్తి వచ్చిన తర్వాత. అదే చూడండి,
అందుకు
అందుకు బుద్ధిగల కన్యకలు మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కొనుడని చెప్పిరి.
అందుకు ఆ బుద్ధి గల కన్యకలు మా మాకును మీకును ఇది చాలదేమో, మీరు మీరు అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కొనుడని చెప్పిరి.
వారు కొనబోచుండగా పెళ్లి కుమారుడు వచ్చెను.
వారు కొనబోచుండగా పెళ్లి కుమారుడు వచ్చెను.
అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి
అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెళ్లి విందుకు
లోపలికి
లోపలికి పోయిరి.
లోపలికి వేరి.
పోయిరి.
పోయారు, ఇక్కడ మా దగ్గర లేదమ్మా నూనె, పక్కన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి అని చెప్పగలే. వీళ్ళు కొనుక్కొని వెళ్ళడానికి పోయే లోపల పెళ్లి కుమారుడు వచ్చాడు. నూనె దివిటీలో ఉన్నటువంటి యొక్క ఐదుగురు బుద్ధిగల కన్యకలు ఏం చేశాడు? పెళ్లి విందుకు తీసుకుని పోయాడు. ఇప్పుడు వీళ్ళలో ఏమి లేదు, దివిటీల్లో నూనె లేకపోవడం వల్ల ఇల్లు వెళ్ళలేకపోయారు. అప్పుడు ఏమంటున్నారు చూడండి వాళ్ళు,
అంతటా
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 తలుపు వేయబడెను.
తలుపులు వేయబడెను.
తలుపు వేయబడెను.
ఆ ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడగగా, అతడు మిమ్మును నేను ఎరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను అనెను.
ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడగగా అతడు మిమ్ము నేను ఎరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. దివిటీల్లో లేకుండా నూనెలు దివి నూనె దివిటీల్లో నూనె లేకుండా వచ్చి దేవుని ఎంత ప్రాధాయపడి ఉపయోగం ఉంది? మన జీవితంలో పరిశుద్ధత, పవిత్రత, వాక్యం అనేది లేకుండా మనకి పరలోకం అనేది వచ్చిద్దా? రాదు. మన దానికోసమే కదా ప్రయాస మనందరిది. పరలోకం పోవాలని కదా మనందరి ప్రయాస. మరి పరలోకం పోవాలంటే ఏముండాలి మనకి?
వాక్యం
వాక్యం ఉండాలి మన హృదయంలో. పరిశుద్ధంగా జీవించాలి, పవిత్రంగా జీవించాలి, నీతి న్యాయాలు కలిగి జీవించాలి. ఇవన్నీ లేకుండా నువ్వు సంఘంలో కొనసాగుతా నాకు పరలోకం వచ్చింది పరలోకం వచ్చింది అనుకుంటే నువ్వు కాయలేని చెట్టులాగే ఉంటావు. ఎలా ఉంటావు అంటే కాయలేని చెట్టులాగా ఉంటావు. ఇంకెలా ఉంటావు అంటే నీరు లేని మేఘాల్లాగా ఉంటావు. మేఘమే కానీ దాంట్లో నీరు ఉండదు. అలాగే నూనె లేని దీపాల్లాగా ఉంటావు. దీపం తీసుకుంటావు, దాంట్లో ఒత్తి పెడితే వెలిగితా ఉండిద్ది. అది ఏముండాలి దానికి? నూనె ఉండాలి. నూనె ఉంటేనే అది వెలుగుతూ ఉంటుంది. అది లేకపోతే వెలగదు. మరి మన కుటుంబాలు ఇల్లు బండ మీద కట్టినటువంటి కుటుంబాల, లేకపోతే ఇసుక మీద పట్టినటువంటి కుటుంబాల? బండ మీద కట్టినటువంటి కుటుంబాలు ఏముంటాయి అంటే వాక్యం ఉంటుంది. ఇసుక మీద పుట్టినటువంటి ఇల్లు అయితే వాక్యం ఉండదు, పరిశుద్ధత ఉండదు, పవిత్రత ఉండదు. ఎప్పుడు సమస్యలు ఆ ఇంట్లో, సమస్యల వలయమే, ఎప్పుడు సమస్యలే. ఇది ఇంకేమన్నాడంటే ఇంకా మనం ఆలోచించగలిగినట్టు ఇంతకుముందు మనం ధ్యానం చేసుకున్నటువంటి స్త్రీలలో కొంతమంది బుద్ధిగల కన్యకలని, ఒక ఐదు బుద్ధిగల కన్యకలను, ఇంకొక ఐదు బుద్ధి లేని కన్యకలను చూసుకుందాం. బుద్ధిగల బుద్ధి లేని కన్యకలుగా ముందు మనం ఎవరు చెప్పుకోవచ్చు అంటే అవమ్మ గారిని చెప్పుకోవచ్చా?
చెప్పుకోకూడదు. బుద్ధి లేని
తెలివి లేదు కదా, తెలివి లేని స్త్రీగా అవమ్మ గారు చెప్పుకోవచ్చా?
తెలివి లేదు. చెప్పుకోవచ్చు.
ఎందుకంటే ఆమె కదా పాపానికి మొ మొదటిగా దేవుడు తినొద్దు అనేటువంటి ఆజ్ఞని మీరింది ఆమె కదా. మరి ఆమె చెప్పుకోవచ్చు కదా. ఏం చేసింది ఆమె? దేవుడు ఇచ్చేటువంటి ఆజ్ఞని ఏం చేసింది?
ఆజ్ఞ
మీరిపోయింది కదా. మీరిపోవటం వల్ల తన కుటుంబంలో ఏం తెచ్చుకుంది? సమస్యలు తెచ్చుకుంది.
సమస్యలు తెచ్చుకుంది.
అలాగే ఇంకొక స్త్రీ ఎవరు? లోతు గారి భార్య. లోతు గారి భార్య కూడా బుద్ధి లేని కన్యక చెప్పుకోవచ్చు మనం, తెలివి లేని కన్యక. ఏం చేసింది ఆమె?
వెనక్కి తిరిగి
ఆ లోకాశలతో ఏం చేసింది ఆమె? వెనక్కి తిరిగింది. మరి నువ్వు కూడా గమనించుకోవాలి, నువ్వు ఏ ఏ ఆశను బట్టి తిరుగుతున్నావు వెనక వాక్యాన్ని వదిలేసి? హవ్వమ్మ గారి వల్ల ఎలా తిరుగుతున్నావు నువ్వు? నీ భర్తని మాట లెక్క చేయకుండా, దేవుడి మాట లెక్క చేయకుండా. ఇంకొకళ్ళు ఎవరు? యెజెబెలు.
మీకాలు.
యెజెబెలు గారు. యెజెబెలు ఏం చేసింది? భర్త మీద ఆధిపత్యం చేసి చలాయించి దేవుని యొక్క ప్రవక్తల్ని చంపించడానికి అంత పాతకాన్ని కట్టుకుంది ఆమె. ఎలా చనిపోయింది మీ అందరికీ తెలుసు ఆమె.
గుర్రాలతో తొక్కించు.
గుర్రాలతో తొక్కిబడి తన యొక్క శరీరం మొత్తం ముద్దలు ముద్దలుగా చేయబడింది. ఆమె కూడా బుద్ధి లేని కన్యకే. తన కూతురైనటువంటి అతలియా, అతలియా కూడా బుద్ధి లేని స్త్రీయే.
అతల్య.
ఏం చేసింది? దేవుడికి అపకీర్తి తీసుకొచ్చింది. ఆమె యొక్క పేరు అర్థం ఏంటో తెలుసా మీకు? గుర్తుందా?
యెహోవా గొప్పవాడు.
యెహోవా గొప్పవాడు.
వెరీ గుడ్. యెహోవా గొప్పవాడు. పేరుకి అర్థం యెహోవా గొప్పవాడు. యెహోవాను గొప్ప చేసింది ఆమె. ఎవరిని చేసింది గొప్పగా? సాతాను గారిని చేసింది ఆమె. సాతాను గారిని చేయబట్టి ఆమె చనిపోయింది. అతి ఘోరాతి ఘోరంగా చనిపోయింది. ఇంకొకళ్ళు ఎవరు చెప్పుకోవచ్చు? ఎంతమంది చెప్పుకున్నాం మనము?
నలుగురు.
నలుగురు.
నలుగురు. ఇంకొకళ్ళు ఎవరు చెప్పండి?
మీకాలు మీకాలు.
మీకాలు గారు, వస్తి, వస్తి కూడా చెప్పుకోవచ్చు. బుద్ధి లేని కన్యకే వస్తి కూడా.
రాజు రాజు మాట
రాజు ఆజ్ఞ.
రాజాజ్ఞను మీరింది, రాజుకి ఎదురు తిరిగింది. వీళ్ళెవరు? బుద్ధి లేని కన్యకలు. వీళ్ళు ఐదుగురు. బుద్ధి గల కన్యకలు ఎవరుగా చెప్పుకోవచ్చు అంటే మనం ఎవరిని చెప్పుకోవచ్చు?
అబీగయీలు.
అబీగయీలు లో
అబీగయీలు.
శారమ్మ గారిని చెప్పుకోవచ్చు.
శారమ్మ గారిని చెప్పుకోవచ్చు.
పర్ఫెక్ట్ జరిపోద్ది ఆమె బుద్ధి గల కన్యక. తెలివితో తన కుటుంబాన్ని ఎలా తన భర్తకు లోబడి తను చేస్తున్నటువంటి పనులు ఎంత సహకరించిందో, కాబట్టి ఆమెని బుద్ధిగల కన్యకే చెప్పుకోవచ్చు.
అవును.
తర్వాత నోవా గారి భార్య, నోవా గారి భార్య కూడా బుద్ధిగల కన్యకే.
నోవాహు గారి భార్య
అవును.
భర్తతో సహాయం.
ఎందుకంటే నూట ఇరవై సంవత్సరాలు తన భర్తతో పాటు వాక్యాన్ని ప్రచురించింది ఆమె. అక్కడ ఎవరండి అలా అన్ని సంవత్సరాలు ప్రచురించింది తన భర్తతో పాటు?
అవును.
ఎన్ని అపరాధాలు వచ్చి ఉంటాయి, ఎన్ని మాటలు వచ్చి ఉంటాయి, ఎన్ని ఇబ్బందులు వచ్చి ఉంటాయి. ఎప్పుడైనా కానీ జడిచింది ఆమె? తన భర్తను ఎప్పుడైనా నేను చేయలేనా ఏదందా? ఎంత బాగా పనిచేసింది ఆమెను. బుద్ధిగల కన్యకే చెప్పుకోవచ్చు మనం. ఇంకొకరిని ఎవరు చెప్పుకోవచ్చు? సిప్పోరా గారు, ఎస్తేరు గారు, సిప్పోరా గారు,
సిప్పోరా. రూతు గారు.
అబీగయీలు
హన్నా గారు, అబిగేయులు గారు. అబిగేయులు ఇంకా ఇంకా గొప్పగా చెప్పు, తన భర్తను ఎలా కాపాడుకుందో.
యుక్తి గల
యుక్తిగా ప్రవర్తించింది దావీదు గారి దగ్గర. చంపడానికి వచ్చిన తన భర్తను చంపడానికి వచ్చినటువంటి వ్యక్తిని తన ఎదురుగా తను తీసుకెళ్ళి కానుకలు తీసుకెళ్ళి తన మాటలతో చాకచక్యంగా తన అతని మనిషిని చంపవలసినటువంటి వ్యక్తి యొక్క మనిషిని మార్చింది.
మనసు మార్చింది మార్చింది.
రాహాబు.
రాహాబును వేసి కూడా చెప్పుకోవచ్చు బుద్ధి గల కన్యకగా.
ఏబురాలు.
మరి మీరందరూ ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, వీళ్ళ లిస్టులో ఎవరు లిస్టులో ఉన్నారు మీరు? బుద్ధిగల కన్యకల లిస్టులో ఉన్నారా? బుద్ధి లేని కన్యకల లిస్టులో ఉన్నారు మీరందరూ? బుద్ధిగల కన్యకల లిస్టులో ఉంటే శబాష్, ఇబ్బంది లేదు. బుద్ధి లేని కన్యకల లిస్టులో ఉన్నారంటే జాగ్రత్త పడాలి మనందరం. జాగ్రత్త పడుతూ మనందరం ఎవరైతే బుద్ధిగల కన్యకలుగా చెప్పుకున్నామో వాళ్ళు ఎలా జీవించారనేది మన జ్ఞాపకం ఉంచుకొని వారి ప్రకారం మనం మన జీవితంలో కట్టుకుంటూ ఉండాలి. మన ఇల్లు ఎప్పుడు కూడా దేని మీద ఉండాలంటే బండ మీదే ఉండాలి. బుద్ధి లేని కన్యకలు మనం జీవిస్తూ మన ఇల్లు ఇసుక మీద కట్టుకున్నాం అనుకో, ఈ అమ్మటే పడిపోయింది. ఈ సాయంత్రం జ్ఞాపకం చేసుకుని మీరందరూ బుద్ధిగల కన్యకగా మనం ఉన్నామా, బుద్ధి లేని కన్యకలుగా ఉన్నామని ఈ యొక్క ఐదుగురిని, ఈ యొక్క పది మందిని జ్ఞాపకం చేసుకుంటూ ఎలా జీవించాలనేది మీకే వదిలేస్తున్నాను. మీ ఇష్టం. ఇప్పటివరకు వాక్యం మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.